మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తట్టుపల్లి గ్రామానికి చెందిన సీనియర్ జర్నలిస్టు బేతమల్ల సహదేవ్, ఝాన్సీ దంపతుల కూతురు బేతమల్ల రీచాశ్రీ పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల నలభై ఆరు మార్కులు సాధించింది. ఈ సందర్భంగా కురవి మండల జర్నలిస్టులు రీచాశ్రీని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని అత్యుత్తమ ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా కౌన్సిల్ మెంబర్ పూర్ణచంద్రరావు, కురవి మండల ఉపాధ్యక్షులు గండమాల రోశయ్య, జర్నలిస్టులు వెంకన్న, కొప్పుల శ్రీనివాస్, కొల్లూరు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ప్రైవేటు పాఠశాలకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. వారందరూ కూడా మరి ఇప్పుడు మనంత మనలాంటి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లల్ని చదివించడంతో ఆ పిల్లలు అధ్యాపకులు కానీ, మరి వారికి చెప్పే టీచర్స్ కానీ, మరి తల్లిదండ్రులు ప్రోత్సహించడంతో కానీ, మరి ప్రభుత్వ స్కూల్లో కూడా మంచి ఇది చేస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో బి డిగ్రీలు, ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళే ఉంటున్నారు. అదే గవర్నమెంట్ పాఠశాలలో అంటే M A B Ed, M Sc B Ed, M Com B Ed, B Sc B Ed ఇలాంటి క్వాలిఫికేషన్ గల టీచర్సే ఉంటున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా విద్యపై మంచి నిధులు కూడా మంజూరు చేసి పిల్లగాళ్లకు మెస్ ఛార్జీలు కూడా పెంచి వాళ్ళకి కావాల్సిన కాస్మెటిక్స్, ఆడపిల్లగాళ్ళకి కావాల్సిన కాస్మెటిక్స్ అన్నీ కూడా సప్లై చేస్తున్నారు. పిల్లలు కూడా మంచి చదువుకుంటే వాళ్ళకి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కూడా అన్ని సకాలంలో ప్రభుత్వం అందిస్తుంది. ముందు ముందు కూడా ప్రభుత్వాలు కూడా విద్యపై ఎక్కువగా పెట్టాలని, ఉచిత పథకాలనే కాకుండా విద్యపైనే ఉచితంగా ఎక్కువ కాస్మెటిక్ ఇంకా మెస్ ఛార్జీలు పెంచి వాళ్ళని ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను.
మారు మారుమూల గ్రామమైన మా తట్టిపల్లి గ్రామంలో నా యొక్క కూతురు బేతమల్ల రిచశ్రీ ఈ ప్రభుత్వ ఈఎంఆర్ఎస్లో పదో తరగతిలో నిన్న వచ్చిన ఫలితాల్లో ఐదు వందల నలభై ఆరు మార్కులు రావడం మాకు హ్యాపీగా ఉన్నది. అదేవిధంగా ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈ ప పిల్లలకు మంచి విద్య బోధిస్తున్నారని మాకు ఇంకా నమ్మకం ఉన్నది. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ పిల్లలు కూడా ప్రతిభ సాధించడానికి కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు అభినందనలు తెలుపుతున్నాను.